అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే మహిళల సంక్షేమం కోసమైన అనేక పథకాలను అమలు చేస్తూ మహిళల ఆర్థికాభివృద్ధికి చేయూతనందిస్తున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మరొక సూపర్ సిక్స్ పథకాల్లోని హామీని అమలు చేసేందుకు ఏర్పాట్లయితే చేయబోతున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మహిళలకు సంబంధించి మరొక పథకం పైన కీలక నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని మహిళల కోసం అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి మహిళల సంక్షేమం కోసం ఈ పథకాన్ని కనుక అమలు చేస్తే మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ముఖ్యంగా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి అనేక విధాలుగా కూడా మహిళలకు ఆదేశాలు అయితే జారీ చేస్తూ మహిళలకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలియజేస్తూ అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి, ఎన్ని డబ్బులు ఈ పథకానికి అవసరమవుతాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఇప్పటికే ఉన్నారు అని గుర్తించమని చెప్పి అధికారులకు కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమం కోసం ఏపీ ప్రభుత్వం కొన్ని పథకాలను అమలు చేయడం జరిగింది. మొన్ననే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేస్తూ ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా సంతృప్తిగా సాగుతూ ఉంది. మహిళలు కూడా ఈ పథకం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించి మహిళలకు మూడవ గ్యాస్ సిలిండర్ల పంపిణీని కూడా చేస్తూ ఉంది ఏపీ ప్రభుత్వం. మరి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకాలను అమలు చేస్తూ తల్లికి వందనం ద్వారా కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి తల్లులకు పదమూడు వేల రూపాయల చొప్పున వారి ఖాతాకు నేరుగా డబ్బులను జమ చేయడం జరిగింది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసినట్లు కూడా ప్రభుత్వం తాజా ప్రకటన చేసింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనము లబ్ధి పొందాలంటే ఏం చేయాలి? ఇప్పటికీ మీరు అనేక అప్డేట్స్ను తెలుసుకున్నారు, అనేక సోషల్ మీడియా ద్వారా అనేక మార్గాలను తెలుసుకున్నారు. ఈ పథకానికి సంబంధించి ఎలా ఈ పథకం అమలు చేస్తారు, ఈ పథకానికి ఏ ఏ వివరాలు ఉండాలి, ఏవేవి అప్డేట్ చేసుకుని ఉండాలి, ఎక్కడికి వెళ్ళి ఈ పథకానికి అప్లై చేసుకోవాలి, మరి ఈ పథకానికి అప్లై చేసుకోకుండానే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మనకు వస్తాయా అని చెప్పి రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయి. మరి తాజాగా మరొకసారి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు. అలాగే రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకానికి సంబంధించిన డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. అంటే పలానా తేదీన ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది మహిళలకు ప్రతి నెలా కూడా ఆర్థిక సాయం చేయడం, అంటే మహిళలకు ప్రతి నెలా కూడా ఆర్థిక సాయం చేస్తే వారి కుటుంబ అవసరాలకు మరే ఇతర అవసరాలకు ఈ యొక్క డబ్బులు ఉపయోగపడుతుందని చెప్పి ఆడబిడ్డ నిధి అని ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అంటే పదహైదు వందల రూపాయలను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు జరుగుతుందని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇప్పటికే ఇచ్చినటువంటి మూడు పథకాలు కూడా మంచిగా మనకు సక్సెస్ అయ్యాయి. మరి ఈ పథకాన్ని కూడా ఇస్తే మహిళలు ప్రభుత్వం పట్ల మరింత కృతజ్ఞతగా ఉంటారని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్లో నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. మరి ఇక్కడ ఈ ఆడబిడ్డ నిధి పథకం మనకు అమలు కావాలి అంటే ప్రతి మహిళ కూడా కొన్ని పనులైతే చేసుకుని ఉండాలి. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా ఈ డబ్బులు రావాలి అంటే ఈ పనులు మీరు చేసుకుని ఉండాలి. ముఖ్యంగా చూస్తే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు పది నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను మీరు తీసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సినటువంటి పని మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా ఇది చెక్ చేసుకోండి. చాలామందికి ఇక్కడ ఇబ్బంది వస్తుంది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కానీ మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇప్పటికే మనం గత వీడియోలో చెప్పినట్లు ఇంతకు ముందు విడుదల చేసినటువంటి పథకానికి సంబంధించి కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనటువంటి మహిళలకు ఆ పథకం అమలు కాలేదు. మరి ఇక్కడ ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక మీరు లేకపోతే మీరు ఈ పథకం అమలు కాదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చూసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరున్నారా లేదా అనేది తెలుసుకోండి. మొట్టమొదటిగా ఈ పని చేయాలి. రెండో చూస్తుంటే ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది కూడా గ్రామ వార్డు సచివాలయాల్లోనే అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకు అంటే మీకు ఇప్పటికే ఉన్నటువంటి బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింకు ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉందా లేదా, మైనస్లో ఏమైనా ఉందా, లేకంటే ఫ్రీజ్ అయిపోయిందా, ఈ హోల్లో ఉందా, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోండి. ఒకవేళ మీకు గనక ఏదైనా బ్యాంకు ఖాతా ప్రాబ్లం కనుక ఉంటే మీరు నేరుగా వేరొక అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఆ అకౌంట్ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండేలా చూసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా ఈ యొక్క అకౌంట్లోకి జమ చేసే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కలిగి ఉంటుంది. మరి ఈ విధంగా కూడా ఒకసారి మీరు ఏ అకౌంట్ ఉండేది ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు ప్రధానంగా చెక్ చేయాల్సినటువంటి మరొకటి ఏంటంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, బ్యాంక్ ఖాతాలో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అంటే పేర్లు మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల కూడా, అంటే ఆధార్లో ఒక పేరు ఉండడం వల్ల బ్యాంక్ ఖాతాలో ఒక పేరు ఉండడం వల్ల కూడా మనకు డబ్బులు పడలేదు. ఇటీవల విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకంలో ఇట్లా బ్యాంక్ ఖాతాలో ఒక పేరు, ఆధార్లో ఒక పేరు ఉండడం వల్ల వేరొకరి ఖాతాలోకి డబ్బులు పడ్డాయి. అంటే వీరికి పడాల్సినటువంటి డబ్బులు అదే పేరు కలిగినటువంటి మరొకరి ఖాతాలోకి జమ కావడం జరిగింది. కాబట్టి ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకొని నేను చెప్పినటువంటి ఇవి నాలుగు మీకు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకటి హౌస్ హోల్డ్ మ్యాపింగు, రెండు ఈకేవైసీ, మూడు ఎన్పిసిఐ లింకు, నాలుగు ఆధార్లో పేరు బ్యాంక్ ఖాతాలో పేరు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది. ఈ నాలుగు గనక మీకు కరెక్ట్గా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మీరు ఇంకోటి గమనించాలి ఏంటంటే మనం తల్లికి వందనం పథకాన్ని చూసాం, ప్రభుత్వం ఎక్కడా కూడా అప్లై చేసుకోండి అనేసి చెప్పలేదు. పాఠశాల విద్యాశాఖ నుంచి డేటా తీసుకుని, అంటే మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్లో మన వివరాలు ఖచ్చితంగా ఉంటాయి, తల్లిదండ్రుల వివరాలు, బ్యాంక్ ఖాతాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. మరి బ్యాంక్ ఖాతా లేకపోయినా కూడా ఇబ్బంది లేదు ప్రభుత్వానికి. ఆధార్కు లింక్ అయినటువంటి దాని ద్వారా ఆధార్ బేస్డ్ పేమెంట్లు కదా, ఆధార్ చెక్ చేస్తారు, ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్లు లింక్లో ఉన్నాయో చూస్తారు, ఆ డబ్బులు అనేది వేసేస్తుంది అనమాట ప్రభుత్వం. అప్లై చేసుకోకుండానే ఈ తల్లికి వందనం పథకం ఎలాగా అమలైపోయిందో అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి కూడా మనం ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేకుండానే ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం ఉన్నట్లు కూడా చెబుతూ ఉన్నారు. లేకపోతే కనుక ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి రేపు కేబినెట్లో నిర్ణయం తర్వాత మనకు ఈ పథకానికి అప్లై చేసుకోవాలా లేకపోతే అప్లై చేసుకోకుండానే ఈ పథకాన్ని అమలు చేద్దామనే విషయాన్ని ప్రభుత్వం అయితే స్పష్టంగా వెల్లడిస్తుంది. మరి ఈ పథకానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ కనుక మనం చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. మరి రేషన్ కార్డు ఉందా లేదా తెలుసుకోండి. ఇక రెండో చూసుకుంటే ఆధార్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. అది కూడా ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయ్యి ఉండాలి. ఈ విషయాన్ని మర్చిపోతున్నారు చాలామంది. అప్డేటెడ్ ఆధార్ తీసుకోండి. అప్డేట్ అయినటువంటి ఆధార్ ఉంటేనే మీకు అన్ని విధాల లాభము. అలాగే బ్యాంక్ ఖాతా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక వేరొక బ్యాంక్ ఖాతా, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ ఐదు రకాల ప్రూఫ్స్ కూడా మీరు కలిగి ఉండాలి. ఈ ఐదు రకాల ప్రూఫ్స్ కనుక మీకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే మీరు పొందవచ్చు. తప్పకుండా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు సిద్ధంగా ఉండండి. రేపు కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించినటువంటి డేట్ అనేది అయినా విడుదల చేయబోతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మరిన్ని వివరాలు derangula Mahesh ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మీ derangula Mahesh ఛానల్ని చూస్తూనే ఉండండి.